Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతు రుణమాఫీకి సంబంధించిన ఐదు ప్రత్యేకమైన కొత్త అంశాలను అయితే తీసుకురావడం జరిగింది. మన ఏపీ సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ కొన్ని చర్చనీయమైన అంశాలను అయితే చేపట్టడం జరిగింది. ప్రతి రైతుకి రైతు రుణమాఫీ జమ కావాలంటే ఏం చేయాలి? వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉంటే చాలా, లేకపోతే ఎలా చేస్తే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది పడుతుందా లేదా, అసలు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతుందన్నా లేదా విషయాన్ని అయితే పూర్తిగా వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మీకు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసిందా. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకుని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా ఎలక్షనర్ కమిషనర్ గారైతే అప్పుడు తెలియజేయడం జరిగింది. అంటే ఎన్నికల ఫలితాల ముందు కంటే తెలియజేయడం జరిగింది. కానీ కొన్ని అనుమాన కారణాల వల్ల అయితే ఈ అమౌంట్ అనేది రైతులకు జమ కాలేకపోయిందని ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు గారు ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని మన డిప్యూటీ సీఎం గారు ప్రత్యేకమైన ఐదు హంసనీయమైన అంశాలను అయితే తెలియజేయడం జరుగుతుంది. పూర్తిగా వీడియోని చూసి ప్రతి ఒక్కరూ నెక్స్ట్ వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి అయితే ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching our video.